Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభువును రక్షకుడు యేసు క్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని వారలారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో కీర్తనకారుడు కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును అన్న మాటను మన జ్ఞాపకం చేస్తుంది. నిజమే ప్రియమైన వారలారా, ఈ రోజున ఎంతో మంది బయటికి వెళ్ళిన వారు, ప్రయాణాలు చేసుకుంటూ బయటికి వెళ్ళిన వారు క్షేమకరంగా ఇంటికి రావడం కష్టమైపోయినటువంటి రోజులు ఇవి. హఠాత్ మరణాలు జరుగుతున్నటువంటి రోజులు ఇవి. కనుక దేవుని వాక్యాన్ని మనము ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు, మనం బయటికి వెళ్తున్నా, ఎక్కడికైనా వెళ్తున్నా, ఏ ప్రాంతాల్లో నడుస్తున్నా, వాహనాల్లో ప్రయాణం చేస్తున్నా, ప్రభా నిరంతరం నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునని వాగ్దానం చేసావు కదా, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాను, మరి నేను బయటికి వెళ్తున్నాను, క్షేమకరంగా తిరిగి వచ్చినట్లు నా కృప దయచే ప్రభావాన్ని ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షేమంగా ఉంచుతాడు. దేవుడి మాటలు మనం